Telugu Desam party polit bureau సభ్యులు యనమల రామకృష్ణుడు తేటగుంట పార్టీ కార్యాలయంలో పార్టీ నాయకులు, కార్యకర్తలతో కలిసి స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరుపుకున్నారు. ఎమ్మెల్యే యనమల దివ్య, మాజీ ఎమ్మెల్యే రాజా అశోక్ బాబు, కూటమి నాయకులు, కార్యకర్తలతో కలిసి ఆయన ఈ వేడుకల్లో పాల్గొన్నారు. కాకినాడ జిల్లా తుని మండలం తేటగుంట గ్రామంలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలోస్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. తెలుగుదేశం పార్టీ పొలిట్ బ్యూరో సభ్యులు యనమల రామకృష్ణుడు, ఎమ్మెల్యే యనమల దివ్య, మాజీ ఎమ్మెల్యే రాజా అశోక్ బాబుతో కలిసి జాతీయ జెండాను ఆవిష్కరించి వందనం సమర్పించారు. స్వాతంత్ర దినోత్సవం యొక్క విశేషతను గురించి వివరిస్తూ ప్రసంగించారు. యనమల రాజేష్, మాజీ చైర్పర్సన్ కూసుమంచి శోభారాణి, కూసుమంచి సత్యనారాయణ, సుర్ల లోవరాజు, కొయ్య శ్రీను, చింతమనేని అబ్బాయి, ఎనుగంట సత్యనారాయణ, మోతుకూరు వెంకటేష్, బోడపాటి శ్రీను, నార్ల రత్నాజీ, కోడ వెంకటరమణ, తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు కార్యక్రమంలో పాల్గొన్నారు.
నువ్వింత నయవంచకుడివి, నరరూప రాక్షసుడివి అనుకోలేదు.
మిస్టర్ సీతారామరాజ్, నువ్వు ఇలా నాతో వినడం ఎలా చేయించుంటివి? నేను నీ స్నేహాన్ని కోరుకుంటిని. ఈ మడు చక్రవర్తికి సామంతుడు కూడా మంచిది.
సామంతుడు భోగ విలాసాల కోసం ప్రజల జీవితాలు బలిపెడుతూ నీ కాలు పట్టే భక్తి సామంతుడు ఈ దేశంలో చాలా మంది ఉన్నారు. నన్ను ఆశపెట్టే వ్యర్థ ప్రయత్నం మాని సందు షరతులు చెప్పు.
అడవిలో కట్టెలు కట్టుకోవచ్చును.
Okay sir. Okay sir. Okay sir. Okay madam.
ప్రతి ఒక్కరికి కూడా సెవెంటీ ఎయిట్ ఇండిపెండెన్స్ డే పరంగా అందరికీ హ్యాపీ ఇండిపెండెన్స్ డే.
మనమంతా కూడా దేశభక్తి చాటించి తప్పకుండా మనం అంతా దేశ అభివృద్ధి కోసం పాటుపడాలి. అలాగే అంబేద్కర్ ఆశయాల మేరకు మనమందరం నడుచుకోవాలి. మన తునిలో కూడా తప్పకుండా మనం అందరం అభివృద్ధి బాటలో నడిపించి మీ అందరి సహాయ సహకారాలతోటి ఇప్పటికే చాలా అభివృద్ధి పనులు చేపట్టాం. మరింత మరి వచ్చే ఏళ్లలో మరింత అభివృద్ధి చేస్తా చేస్తామని మాటిస్తున్నాం. అలాగే అందరికీ కూడా మరొక్కసారి హ్యాపీ ఇండిపెండెన్స్ డే చిన్నారులందరికీ కూడా ప్రత్యేకంగా.
మొట్టమొదటిగా మనకి స్వాతంత్రం ఉద్యమాన్ని నడిపించినటువంటి మహాత్మా గాంధీ గారు, వారందరికీ సహకరించినటువంటి దేశ ప్రజలకు మొట్టమొదటిగా వాళ్ళ కష్టానికి ఫలితం మనకు స్వాతంత్రం వచ్చింది. వాళ్ళకి మొట్టమొదటిగా నివాళులు అర్పిస్తూ ఈ రోజున మనం డెబ్బై ఏడో స్వాతంత్ర దినోత్సవం జరుపుకుంటున్న సందర్భంలో భారతదేశ ప్రజలకి, భారతదేశ ప్రజలు ఎక్కడైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా శుభాకాంక్షలు కూడా తెలియపరుస్తూ ఉన్నారు. ఆ రోజు స్వాతంత్రోద్యమం మహాత్మా గాంధీ గారి నాయకత్వంలో పెద్ద ఉద్యమం జరిగింది. దాదాపు రెండు వందల సంవత్సరాలు ఆ రోజు బలంగా ఉన్నటువంటి బ్రిటిష్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాడినటువంటి యోధులు చాలామంది ఉన్నారు. చాలామంది ఈ రోజున మన మధ్య లేరు, కానీ చాలామంది ఇంకా కొంతమంది ఉన్నారు. వాళ్ళ కష్టాన్ని మనం కూడా గుర్తించాలి. అదేవిధంగా స్వాతంత్ర ఉద్యమం అనేటువంటిది ఆ రోజు ఉన్నటువంటి దేశ పరిస్థితులకి సుపరిపాలన కావాలనేటువంటి ఉద్దేశంతో మహాత్మా గాంధీ గారి నాయకత్వంలో అంతకుముందు చాలామంది ఈ ఉద్యమాలు చేశారు. మొట్టమొదటిగా గోపాలకృష్ణ గోఖలే గారు భారతదేశానికి స్వపరిపాలన కావాలని చెప్పినటువంటి మహనీయుడు గోఖలే గారు. ఆయన తర్వాత మహాత్మా గాంధీ గారు వచ్చారు. మొత్తానికి స్వాతంత్రం సంపాదించడంలో మన వాళ్ళు బ్రిటిష్ ప్రభుత్వాన్ని ఎదిరించడంలో చాలా ధైర్యంగా చేశారు. ఆ స్వాతంత్రాన్ని మనం అందరం కూడా ఈరోజు అనుభవిస్తూ ఉన్నాం. అయితే డెబ్బై ఏడు సంవత్సరాలు అయింది ఇప్పటికీ. డెబ్బై ఏడు సంవత్సరాల్లో మనం ఏం సాధించామంటే సాధించాం, సాధించలేదని ఎవరు చెప్పలేరు. చాలా వరకు సాధించాం. ఈనాడు మన ముందు ఉన్నటువంటి ప్రధానమైనటువంటి అంశాలు మూడు నాలుగు ఇష్యూస్ ఉన్నాయి. దాంట్లో పేదరికం ఒకటి. ఎంచేతంటే ఈ పేదరికం కూడా పెరగటానికి కూడా మన జనాభా, మనకు ఉండేటువంటి జనాభా, మనకున్నటువంటి వనరులను సరిగ్గా ఉపయోగించుకోకపోవడం వల్ల పేదరికం కూడా సమయ సైమల్టేనియస్గా పెరుగుతూ ఉంది. ఈ పేదరికాన్ని అరికట్టి మిగతా దేశాలతో సమానంగా మనం అభివృద్ధి చెందవలసినటువంటి అవసరం ఈనాటికి కూడా ఉంది. ఇది ఒక ఛాలెంజ్ మనకి. అదేవిధంగా పేదరికంతో పాటు అసమానతలు పెరుగుతున్నాయి సమాజంలో.
పెద్దవాళ్ళు లేని వాళ్ళు అనేటువంటి అసమానతలు పెరుగుతున్నాయి. ఈ అసమానతలు, ఆర్థిక అసమానతలు, సామాజిక అసమానతలు, అదేవిధంగా వైద్య రంగంలో అసమానతలు, విద్యారంగంలో అసమానతలు, వివిధ రకాల్లో అసమానతలు పోవాలంటే ముందు ఆర్థిక అసమానతలు పోవాలి. అందుకని ఈనాడు తెలుగుదేశం ప్రభుత్వం కూడా ఈ రెండు ప్రధాన అంశాల మీద కేంద్రీకరించాం. ఎంచేత ఒకటి పేదరికం పోవాలి, రెండు అసమానతలు తగ్గాలి, మూడు పేద ప్రజలు కూడా అభివృద్ధిలో భాగస్వాములు కావాలనేటువంటిది ఈనాటి ప్రభుత్వం యొక్క చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆలోచన. ఆ విధంగానే విజన్ ఆధారంగా నడుస్తుంది ప్రభుత్వం. అంచేత ఈవేళ చాలామంది ఏదో మాట్లాడుతూ ఉంటారు. అయితే మనం సాధించవలసినటువంటి ఈ మూడు అంశాలు ప్రధానంగా ఉన్నాయి. మూడు అంశాలను కూడా మనం సాధించుకోవటానికి అన్ని ప్రయత్నాలు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలన్నీ కూడా పనిచేయవలసినటువంటి అవసరం ఉంది. మరొకసారి అందరికీ శుభాకాంక్షలు.